బిగ్ బాస్ హౌస్ లో ఇప్పటికే ticket to finale race అయితే గార్డెన్ ఏరియాలో ఎంతో ఫైరింగ్ లో జరిగిపోతూ ఉంది. ఏ ఒక్కరు ఏ మాత్రం తగ్గకుండా అయితే టాస్క్ అయితే పూర్తిగా కంప్లీట్ చేయడం జరిగింది. ఈ గడియారం టాస్క్ లో అయితే మొదటగా అర్జున్ అంబటి ఈ టాస్క్ లో గెలిచేశాడు తన సత్తాని ఉపయోగించి. అయితే ఇప్పుడు మరోసారి రెండో లెవెల్ టాస్క్ అయితే పెట్టబోతున్నారు. ఈ టాస్క్ తర్వాత మూడో లెవెల్ కూడా పెట్టి మొత్తానికి ఎవరి దగ్గర ఎక్కువ పాయింట్స్ ఉంటాయో వాళ్ళే విజయం సాధించడం జరుగుతుంది. ఈ టాస్క్ లో మనం ఒకసారి చూసుకున్నట్లయితే మెంటలీ, ఫిజికలీ రెండు టాస్కులు కూడా ఉండబోతున్నాయి. ఎక్కువగా ఫిజికల్ టాస్కులు పెట్టి ఆటలో అయితే ఫుల్గా దుమ్ము రేపైపోతున్నాడు. ఇక బిగ్ బాస్ కూడా ఇక ఫైనలిస్ట్కి వచ్చేయడం సమయం ఆసన్నం కావడంతో టీఆర్పీని ఎంత పెంచాలో అంత పెంచే విధంగా అయితే హౌస్మేట్స్ మధ్యన పెద్ద గొడవలు పెట్టడానికి రెడీగా ఉన్నాడు. అది ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మధ్యన కూడా గొడవలు పెట్టి టీఆర్పీని పెంచుకునే స్ట్రెంత్లో అయితే బిగ్ బాస్ ఉపయోగించడం జరుగుతుంది. ఏది ఏమైనా అర్జున్ అంబటి, పల్లవి ప్రశాంత్ పోటీ పడగా ఫైనల్గా మొదటి రౌండ్లో అయితే అర్జున్ అంబటి విజయం సాధిస్తాడు. ఇక రెండో లెవెల్ టాస్క్ కూడా ఎంతో స్ట్రాంగ్గా అయితే ప్లే చేయడానికి హౌస్మేట్స్ రెడీగా కనిపిస్తున్నారు.